ఇవి చేయాలి. ఇవి వదిలేసి మేము గుడి కట్టినాం, అక్షంతలు ఆశీర్వదించారంటే లెక్క కాలికనే ఉంటుంది కదా, మనం కాదా అది మనం చేస్తలేమా? కాబట్టి వాళ్ళ మనందరం దావాజపల్లిలో కూడా రుణాలు పోదు కదా. మంత్రుల సెలక్షను, అసెంబ్లీ ఓ నెల దానిలో పోయింది. నెట్టి మీద నెలనే నెల పనులు పనిచేసింది. ఇప్పుడు ఇంకొకటి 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 20 మంది ఇంటూ 2400, సో 22 వస్తాయి. మీ తాత మొత్తం మీరు చెప్పేది ఉంటే చాలా టైం పడుతుంది. మీరు చెప్పేది నేనే చెప్తా, మీరు చెప్పేది నేను చెప్తా, నేను చెప్పిన దానిలో మిగిలిపోతే అప్పుడు మీరు చెప్పరు. అదే అయితే ఎన్నికలప్పుడు అన్ని ఉద్యమాలు చేసిన, కరెంటు కోసం కొట్లాడి జైలు పోయినా, telangana కోసం రాజీనామా చేసి జైలు పోయినా, పాదయాత్ర చేసిన, కరెంటు ఫ్రీ కరెంటు వచ్చిందని నా కష్టం నా బాగుంది, telangana వచ్చిందని నా కష్టం నా బాగుంది. ఇలా మీకు వస్తున్నటువంటి ప్రతి దానిలో అది తాగునీరైనా, సాగునీరైనా, సీసీ రోడ్లైనా, డాంబర్ రోడ్లైనా, డబుల్ రోడ్లైనా, పెన్షన్లైనా, పెట్టుబడులైనా, రైతు బంధు అయినా, రైతు బీమా అయినా, ప్రతి దానిలో కూడా నా కష్టం బాగా ఉంది. 1100 రూపాయలు కొంటున్న గ్యాస్ సిలిండరు 500 రూపాయలకి ఇస్తామని చెప్పినాం. ఈ మీరు 1100 రూపాయలు కట్టినా 500 రూపాయలు ఇస్తామంటే.
Audio Jungle.